అభివృద్ధి చెందే చలన నైపుణ్యాలు. ఆప్షన్ 1 స్థూల చలన నైపుణ్యాలు, ఉదాహరణకు తల నిలపడం, దొర్లటం. ఆప్షన్ 2 సంక్లిష్ట చలన నైపుణ్యాలు. ఆప్షన్ 3 సూక్ష్మ చలన నైపుణ్యాలు. ఆప్షన్ 4 భాషా నైపుణ్యాలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 సూక్ష్మ చలన నైపుణ్యాలు. పిల్లలు పెన్సిల్ పట్టుకోవటం, బటన్లు పెట్టుకోవటం మరియు పూసలు గుచ్చటం వంటి నైపుణ్యాలు ఏ వికాసానికి చెందినవి? ఆప్షన్ 1 సూక్ష్మ చలన వికాసం, ఆప్షన్ 2 స్థూల చలన వికాసం, ఆప్షన్ 3 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 4 నైతిక వికాసం. సరైన సమాధానాన్ని కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 సూక్ష్మ చలన వికాసం. క్వశ్చన్ నెంబర్ 14, జన్యుపరంగా నిర్ధారించబడిన వయసుతో పాటు సహజంగా వ్యక్తమయ్యే జీవ సంబంధమైన మార్పుల ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ 1 అభ్యసనం, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 పరిపక్వత. సరైన సమాధానం ఆప్షన్ 4 పరిపక్వత. క్వశ్చన్ నెంబర్ 15, శిశువు శారీరక చలన వికాసానికి పరిపక్వతతో పాటు మరొక ముఖ్యమైన కారకం ఏది? ఆప్షన్ 1 పాఠశాల మాత్రమే, ఆప్షన్ 2 అభ్యాసం మరియు అవకాశాలు, ఆప్షన్ 3 జన్యువులు మాత్రమే, ఆప్షన్ 4 అదృష్టం మాత్రమే. సరైన సమాధానం ఆప్షన్ 2. క్వశ్చన్ నెంబర్ 16, పాఠశాలలోని నియమాలు, సాంప్రదాయాలు, విలువలు మరియు పరస్పర సంబంధాల మొత్తాన్ని ఏమని అంటారు? ఆప్షన్ 1 పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ 2 పాఠశాల భవనం, పాఠశాల సంస్కృతి, పాఠశాల యాజమాన్యం. సరైన సమాధానం ఆప్షన్ 3 పాఠశాల సంస్కృతి. క్వశ్చన్ నెంబర్ 17, విద్యార్థి యొక్క విద్యా సాధనపై అత్యంత బలమైన ప్రభావాన్ని చూపే పాఠశాల సంబంధిత కారకాలేమిటి? ఆప్షన్ 1 ఉపాధ్యాయుని అంచనాలు, ఆప్షన్ 2 పాఠశాల భవనం యొక్క రంగు, ఆప్షన్ 3 తరగతి గది, ఆప్షన్ 4 పాఠశాల యూనిఫామ్. సరైన సమాధానం ఆప్షన్ 1. పిగ్మాలియన్ ప్రభావం లేదా స్వీయ సాధక ప్రవచనం అనేది దేనిని వివరిస్తుంది? ఆప్షన్ 1 విద్యార్థుల అంచనాలు ఉపాధ్యాయుల ప్రవర్తనను మారుస్తాయి. ఆప్షన్ 2 విద్యార్థులు సహజంగానే వారి జన్యు సామర్థ్యాన్ని చేరుకుంటారు. ఆప్షన్ 3 పాఠశాల సంస్కృతికి మరియు సాధనకు సంబంధం లేదు. ఆప్షన్ 4 ఉపాధ్యాయుని అంచనాలు విద్యార్థి యొక్క సాధనను ప్రభావితం చేస్తాయి. సరైన సమాధానం ఆప్షన్ 4. క్వశ్చన్ నెంబర్ 19, బడి బయట పిల్లలు ఎదుర్కొనే ప్రధాన ఆటంకం ఏమిటి? ఆప్షన్ 1 తోటి వారితో సమానంగా అభ్యసన నైపుణ్యాలు కలిగి ఉండటం, ఆప్షన్ 2 అధిక ప్రేరణ, ఆప్షన్ 3 అభ్యసన అంతరాలు మరియు వయసుకు తగిన నైపుణ్యాలు లేకపోవటం, ఆప్షన్ 4 పాఠశాల పట్ల అతిగా ఇష్టపడటం. సరైన సమాధానం ఆప్షన్ 3. క్వశ్చన్ నెంబర్ 20, అధిక వయసు అభ్యాసకులు అంటే ఎవరు? ఆప్షన్ 1 వారి వయసుకు తగిన తరగతి కంటే పై తరగతిలో ఉన్నవారు. ఆప్షన్ 2 వయోజన విద్యార్థులు. ఆప్షన్ 3 ప్రజ్ఞావంతులైన విద్యార్థులు. ఆప్షన్ 4 వారు వయసుకు తగిన తరగతి కంటే కింది తరగతిలో ఉన్నవారు. సరైన సమాధానం ఆప్షన్ 4 వారి వయసుకు తగిన తరగతి కంటే కింది తరగతిలో ఉన్నవారు. ఈ వీడియోలోని బిట్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ గ్రూప్ లింక్ ద్వారా మన ఛానల్లో జాయిన్ అయ్యి ఈ బిట్స్ని పొందండి. Hi, welcome to our channel. నేటి నుంచి మన ఛానల్ ద్వారా ఏపీ టెట్ ఎగ్జామ్కి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి ప్రతిరోజు మీకు లైవ్లో అందించడం జరుగుతుంది. ఈ లైవ్ ఎగ్జామ్స్ని ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఉండాలనుకుంటే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మన ఛానల్లో ప్రతిరోజు రూపొందించే ఈ లైవ్ ఎగ్జామ్స్ అనేవి ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా చూసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింకు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మన యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు టెట్కి సంబంధించిన అప్డేట్ని తెలుసుకునవచ్చు. ఈరోజు సైకాలజీ ఎగ్జామ్స్కి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్ని మీకు అందించడం జరుగుతుంది. మీ యొక్క కరెక్ట్ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి లైవ్లో. ఒక వ్యక్తి యొక్క పరిమాణాత్మక మార్పులను సూచించే భావన ఏది? ఆప్షన్ 1 వికాసం, ఆప్షన్ 2 అభ్యసనం, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 4 పెరుగుదల. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరైన సమాధానం పెరుగుదల. వికాసం అనేది శిరపాదాముఖ దిశలో సాగుతుంది అనే వికాస సూత్రం దేనిని వివరిస్తుంది? ఆప్షన్ 1 వికాసం ఒక ఖచ్చితమైన నమూనా పాటించదు. ఆప్షన్ 2 వికాసం ఒకదానితో ఒకటి పరస్పరం సంబంధం కలిగి ఉంటుంది. ఆప్షన్ 3 వికాసం తల నుండి ప్రారంభమై క్రమంగా కాళ్ళ వైపుకు విస్తరిస్తుంది. ఆప్షన్ 4 వికాసం శరీరం మధ్య నుండి బయటి భాగాలకు విస్తరిస్తుంది. మీ యొక్క సమాధానాన్ని కింద తెలియచేయండి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 వికాసం తల నుండి ప్రారంభమై క్రమంగా కాళ్ళ వైపుకు విస్తరిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 3 సమీప దూరస్థ వికాస సూత్రం ప్రకారం వికాసం ఏ దిశలో సాగుతుంది? ఆప్షన్ 1 కాళ్ళ నుండి తల వైపుకు, ఆప్షన్ 2 తల నుండి కాళ్ళ వైపుకు, ఆప్షన్ 3 శరీర మధ్య భాగం నుండి అంచుల వైపుకు, ఆప్షన్ 4 బయటి భాగాల నుండి మధ్య భాగం వైపుకు. మీ యొక్క సమాధానాన్ని కింద తెలియజేయండి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 శరీర మధ్య భాగం నుండి అంచుల వైపుకు. క్వశ్చన్ నెంబర్ 4 జన్యుపరంగా నిర్ధారించబడిన మార్పుల ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ 1 అభ్యసనం, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 పరిపక్వత. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరైన సమాధానం ఆప్షన్ 4 పరిపక్వత. క్వశ్చన్ నెంబర్ 5, వికాసం అనేది పెరుగుదల, పరిపక్వత మరియు అభ్యసనం యొక్క పరస్పర చర్య ఫలితంగా వచ్చే మార్పులను సూచిస్తుంది. ఇది ఏ రకమైన ప్రక్రియ? ఆప్షన్ 1 కేవలం బాల్య దశకే పరిమితమైన ప్రక్రియ. ఆప్షన్ 2 జీవితాంతం కొనసాగే సమగ్ర ప్రక్రియ. ఆప్షన్ 3 కొలవడానికి మాత్రమే సాధ్యమయ్యే ప్రక్రియ. ఆప్షన్ 2 కేవలం శారీరక మార్పులకు సంబంధించిన ప్రక్రియ. సరైన సమాధానం ఆప్షన్ 2. క్రింది వాటిలో ఏది వికాసాన్ని ప్రభావితం చేసే కారకం? ఆప్షన్ 1 పోషణ, ఆప్షన్ 2 జన్యువులు, ఆప్షన్ 3 చర్మం రంగు, ఆప్షన్ 4 అనువంశికత. సరైన సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరైన సమాధానం ఆప్షన్ 1 పోషణ. క్వశ్చన్ నెంబర్ 7, ఒక నిర్దిష్ట వయసులో పిల్లలు ప్రదర్శించగలరని ఆశించే నిర్దిష్ట ప్రవర్తనలు లేదా నైపుణ్యాలను ఏమని అంటారు? ఆప్షన్ 1 వికాస ఆటంకాలు, ఆప్షన్ 2 వికాస దృక్పథాలు, ఆప్షన్ 3 వికాస మైలురాలు, ఆప్షన్ 4 వికాస సూత్రాలు. సరైన సమాధానం ఆప్షన్ 3 వికాస మైలురాలు. క్వశ్చన్ నెంబర్ 8, గర్భధారణ సమయంలో తల్లి ఎదుర్కొనే వ్యాధులు లేదా తీసుకునే మందుల వలన పిండం అభివృద్ధికి కలిగే ఆటంకాలని ఏమని పిలుస్తారు? ఆప్షన్ 1 వికాస ఆటంకాలు లేదా ప్రమాదాలు, ఆప్షన్ 2 వికాస మైలురాలు, ఆప్షన్ 3 వికాస పరిపక్వత, ఆప్షన్ 4 వికాస సూత్రాలు. సరైన సమాధానం ఆప్షన్ 1 వికాస ఆటంకాలు లేదా ప్రమాదాలు. క్వశ్చన్ నెంబర్ 9, క్లినికల్ సైకాలజీ అనే మనోవిజ్ఞాన శాస్త్ర శాఖ దేనిపై ప్రధానంగా దృష్టి పెడుతుంది? ఆప్షన్ 1 మానసిక రుగ్మతల నిర్ధారణ మరియు చికిత్స, ఆప్షన్ 2 సాధారణ మానసిక ప్రక్రియలైన అభ్యసనం, స్మృతి, ఆప్షన్ 3 విద్యా వాతావరణంలో బోధన మరియు అభ్యసనం, ఆప్షన్ 4 సామాజిక సమూహంలో వ్యక్తి ప్రవర్తన. సరైన సమాధానం ఆప్షన్ 1 మానసిక రుగ్మతల నిర్ధారణ మరియు చికిత్స. క్వశ్చన్ నెంబర్ 10, ఎడ్యుకేషనల్ సైకాలజీ దేనిని అధ్యయనం చేస్తుంది? ఆప్షన్ 1 ప్రయోగశాలలో జంతువుల ప్రవర్తన, ఆప్షన్ 2 నేర ప్రవర్తన యొక్క మానసిక మూలాలు, ఆప్షన్ 3 అసాధారణ ప్రవర్తన మరియు మానసిక రుగ్మతలను, ఆప్షన్ 4 బోధనా పద్ధతులు మరియు అభ్యసన ప్రక్రియలను. సరైన సమాధానం ఆప్షన్ 4 బోధనా పద్ధతులు మరియు అభ్యసన ప్రక్రియలు. క్వశ్చన్ నెంబర్ 11, సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం దేనిపై దృష్టి పెడుతుంది? ఆప్షన్ 1 ఒక వ్యక్తి యొక్క అంతర్గత ఆలోచనలు మరియు
భావాలపై మాత్రమే, ఆప్షన్ 2 మెదడు మరియు నాడీ వ్యవస్థ నిర్మాణాలపై, ఆప్షన్ 3 ఒక వ్యక్తి ప్రవర్తన ఇతరులు లేదా సామాజిక సమూహాల ఉనికి ద్వారా.
ఎలా ప్రభావితం అవుతుందో. ఆప్షన్ 4 బాల్యం నుండి వృద్ధాప్యం వరకు అభివృద్ధి మార్పులపై.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ 3 ఒక వ్యక్తి ప్రవర్తన ఇతరులు లేదా సామాజిక సమూహాల ఉనికి ద్వారా ఎలా ప్రభావితం అవుతుందో. క్వశ్చన్ నెంబర్ 12, శైశవ దశలో మొదట అభివృద్ధి చెందే చలన నైపుణ్యాలు. ఆప్షన్ 1 స్థూల చలన నైపుణ్యాలు, ఉదాహరణకు తల నిలపడం, దొర్లడం.
ఆప్షన్
ఆప్షన్ 2 సంక్లిష్ట చలన నైపుణ్యాలు. ఆప్షన్ 3 సూక్ష్మ చలన నైపుణ్యాలు. ఆప్షన్ 4 భాషా నైపుణ్యాలు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 సూక్ష్మ చలన నైపుణ్యాలు. పిల్లలు పెన్సిల్ పట్టుకోవటం, బటన్లు పెట్టుకోవటం మరియు పూసలు గుచ్చటం వంటి నైపుణ్యాలు ఏ వికాసానికి చెందినవి? ఆప్షన్ 1 సూక్ష్మ చలన వికాసం, ఆప్షన్ 2 స్థూల చలన వికాసం, ఆప్షన్ 3 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 4 నైతిక వికాసం. సరైన సమాధానాన్ని కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 సూక్ష్మ చలన వికాసం. క్వశ్చన్ నెంబర్ 14, జన్యుపరంగా నిర్ధారించబడిన వయసుతో పాటు సహజంగా వ్యక్తమయ్యే జీవ సంబంధమైన మార్పుల ప్రక్రియను ఏమంటారు? ఆప్షన్ 1 అభ్యసనం, ఆప్షన్ 2 పెరుగుదల, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 పరిపక్వత. సరైన సమాధానం ఆప్షన్ 4 పరిపక్వత. క్వశ్చన్ నెంబర్ 15, శిశువు శారీరక చలన వికాసానికి పరిపక్వతతో పాటు మరొక ముఖ్యమైన కారకం ఏది? ఆప్షన్ 1 పాఠశాల మాత్రమే, ఆప్షన్ 2 అభ్యాసం మరియు అవకాశాలు, ఆప్షన్ 3 జన్యువులు మాత్రమే, ఆప్షన్ 4 అదృష్టం మాత్రమే. సరైన సమాధానం ఆప్షన్ 2. క్వశ్చన్ నెంబర్ 16, పాఠశాలలోని నియమాలు, సాంప్రదాయాలు, విలువలు మరియు పరస్పర సంబంధాల మొత్తాన్ని ఏమని అంటారు? ఆప్షన్ 1 పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ 2 పాఠశాల భవనం, పాఠశాల సంస్కృతి, పాఠశాల యాజమాన్యం. సరైన సమాధానం ఆప్షన్ 3 పాఠశాల సంస్కృతి. క్వశ్చన్ నెంబర్ 17, విద్యార్థి యొక్క విద్యా సాధనపై అత్యంత బలమైన ప్రభావాన్ని చూపే పాఠశాల సంబంధిత కారకాలేమిటి? ఆప్షన్ 1 ఉపాధ్యాయుని అంచనాలు, ఆప్షన్ 2 పాఠశాల భవనం యొక్క రంగు, ఆప్షన్ 3 తరగతి గది, ఆప్షన్ 4 పాఠశాల యూనిఫామ్. సరైన సమాధానం ఆప్షన్ 1. పిగ్మాలియన్ ప్రభావం లేదా స్వీయ సాధక ప్రవచనం అనేది దేనిని వివరిస్తుంది? ఆప్షన్ 1 విద్యార్థుల అంచనాలు ఉపాధ్యాయుల ప్రవర్తనను మారుస్తాయి. ఆప్షన్ 2 విద్యార్థులు సహజంగానే వారి జన్యు సామర్థ్యాన్ని చేరుకుంటారు. ఆప్షన్ 3 పాఠశాల సంస్కృతికి మరియు సాధనకు సంబంధం లేదు. ఆప్షన్ 4 ఉపాధ్యాయుని అంచనాలు విద్యార్థి యొక్క సాధనను ప్రభావితం చేస్తాయి. సరైన సమాధానం ఆప్షన్ 4. క్వశ్చన్ నెంబర్ 19, బడి బయట పిల్లలు ఎదుర్కొనే ప్రధాన ఆటంకం ఏమిటి? ఆప్షన్ 1 తోటి వారితో సమానంగా అభ్యసన నైపుణ్యాలు కలిగి ఉండటం. ఆప్షన్ 2 అధిక ప్రేరణ. ఆప్షన్ 3 అభ్యసన అంతరాలు మరియు వయసుకు తగిన నైపుణ్యాలు లేకపోవటం. ఆప్షన్ 4 పాఠశాల పట్ల అతిగా ఇష్టపడటం. సరైన సమాధానం ఆప్షన్ 3. క్వశ్చన్ నెంబర్ 20, అధిక వయసు అభ్యాసకులు అంటే ఎవరు? ఆప్షన్ 1 వారి వయసుకు తగిన తరగతి కంటే పై తరగతిలో ఉన్నవారు. ఆప్షన్ 2 వయోజన విద్యార్థులు. ఆప్షన్ 3 ప్రజ్ఞావంతులైన విద్యార్థులు. ఆప్షన్ 4 వారు వయసుకు తగిన తరగతి కంటే కింది తరగతిలో ఉన్నవారు. సరైన సమాధానం ఆప్షన్ 4 వారి వయసుకు తగిన తరగతి కంటే కింది తరగతిలో ఉన్నవారు. ఈ వీడియోలోని బిట్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ గ్రూప్ లింక్ ద్వారా మన ఛానల్లో జాయిన్ అయ్యి ఈ బిట్స్ని పొందండి.
Hi, welcome to our channel. నేటి నుంచి మన ఛానల్ ద్వారా AP టెట్ ఎగ్జామ్కు సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి ప్రతిరోజు మీకు లైవ్లో అందించడం జరుగుతుంది. ఈ లైవ్ ఎగ్జామ్స్ని ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఉండాలనుకుంటే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో ప్రతిరోజు రూపొందించే ఈ లైవ్ ఎగ్జామ్స్ అనేవి ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా చూసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింకు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మన యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు టెట్కి సంబంధించిన అప్డేట్ని తెలుసుకునవచ్చు. ఈరోజు సైకాలజీ ఎగ్జామ్స్కి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్ని మీకు అందించడం జరుగుతుంది. మీ యొక్క కరెక్ట్ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి లైవ్లో. ఒక వ్యక్తి యొక్క పరిమాణాత్మక మార్పులను సూచించే